ఈ వీడియోను పూర్తిగా చూడకముందే ఒక చిన్న అభ్యర్థన. మీరు ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్లో మేము ప్రతిరోజు మీ రాశి జీవితానికి సంబంధించిన నిజమైన హెచ్చరికలు, ముందస్తు సూచనలు, జ్యోతిష్య ఆధారిత జాతక ఫలితాలను మీకు స్పష్టంగా తెలియజేస్తుంటాం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ మాకు మరింత నిజమైన సమాచారాన్ని మీ వరకు తీసుకురావడానికి ప్రేరణగా నిలుస్తుంది.
ఈ కాలంలో మేషరాశివారి జీవితంలో బయటకు కనిపించని ఒక తీవ్రమైన మార్పు నెమ్మదిగా మొదలవుతోంది. మీరు గమనించకముందే మీకు అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి లేదా మీరు పూర్తిగా నమ్మిన వ్యక్తి మీ జీవితంలో ఒక రహస్య పాత్ర పోషిస్తున్నాడు. ఆ వ్యక్తి మీ మాటలను శ్రద్ధగా వింటున్నట్టు నటిస్తూ, మీ బాధలను అర్థం చేసుకుంటున్నట్టు కనిపిస్తూ, మీ బలహీన క్షణాల్లో మీకు తోడుగా ఉన్నట్టు అనిపించవచ్చు. కానీ జ్యోతిష్య ప్రకారం చూస్తే అదే వ్యక్తి మీ ప్రతి మాటను తనకు ఉపయోగపడేలా లోపల దాచుకుంటున్నాడు. మీరు సరదాగా చెప్పిన మాటైనా, కోపంలో అన్న మాటైనా, బాధలో పంచుకున్న రహస్యమైన విషయమైనా ఇవన్నీ ఒకరోజు మీ మీదే తిరిగి ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నట్టు గ్రహాలు సూచిస్తున్నాయి. మేషరాశివారు సహజంగా ధైర్యవంతులు, నేరుగా మాట్లాడే స్వభావం కలవారు. అదే స్వభావాన్ని ఆసరాగా చేసుకుని నువ్వే ఇలా చెప్పావు కదా అంటూ మీ మాటలనే మీకు వ్యతిరేకంగా మలిచే ప్రయత్నం జరుగుతోంది. ఈ దశలో మీకు తెలియకుండానే ఒక మానసిక ఉచ్చు సిద్ధమవుతోంది. మొదట చిన్న భయం, తర్వాత అనుమానం, ఆ తర్వాత పూర్తిగా నియంత్రణలోకి తీసుకునే ప్రయత్నం. ఇదే ఈ కాలపు ప్రధాన హెచ్చరిక. కొంతమంది మేషరాశివారు ఈ పరిస్థితిని ప్రేమగా భావించవచ్చు, సహాయంగా అనుకోవచ్చు. కాని వాస్తవానికి అది మిమ్మల్ని మెల్లగా బంధించే ఒక మోసపు వల. మీరు ఎదుటివారికి ఇచ్చిన విశ్వాసం ఇప్పుడు మీకే భారంగా మారే సూచనలున్నాయి. ఈ సమయంలో మేషరాశివారు ఎక్కువగా మౌనంగా మారుతారు, లోపలే బాధపడతారు, ఎవరికీ చెప్పకుండా అన్నీ భరించాలనుకుంటారు. కాని అదే మీ బలహీనతగా మారుతోంది. ఎందుకంటే మీ మౌనం చూసే ఎదుటివాడు మరింత ధైర్యం తెచ్చుకుని మీ మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తాడు. ఇది బయటకు చెప్పుతాను, నీ ఇమేజ్ నాశనం చేస్తాను, నీ కుటుంబానికి తెలుస్తుంది లాంటి మాటలు నేరుగా చెప్పకపోయినా సంకేతాల రూపంలో మీకు భయాన్ని కలిగించే పరిస్థితులు రావచ్చు. ఈ భయం మేషరాశి వ్యక్తిని లోపల నుంచి కుంగదీస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పరిస్థితి శాశ్వతం కాదు, గ్రహాల ప్రభావం తాత్కాలికం మాత్రమే. మీరు ఒక్కసారి ధైర్యంగా ఆలోచించడం మొదలుపెట్టితే ఎదుటివారి ఆట మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఫస్ట్ కీ పాయింట్ మీకొక పెద్ద హెచ్చరిక. ప్రతి నవ్వు నిజం కాదు, ప్రతి సానుభూతి స్వచ్ఛం కాదు. ఈ కాలంలో మేషరాశివారు తమ మాటలను, తమ రహస్యాలను, తమ తదుపరి అడుగులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీలో ఉన్న అగ్నితత్వం మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉంది. భయపడాల్సిన అవసరం లేదు, కానీ నిర్లక్ష్యం మాత్రం చెయ్యకూడదు. ఇదే ఈ మొదటి సంకేతం, ఇదే ఈ కాలపు మొదటి హెచ్చరిక.
ఈ దశలో మేషరాశివారి జీవితంలో జరుగుతున్న ప్రధాన సమస్య ఏమిటంటే, మీరు బయటకు ఎంత ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం ఒక తెలియని భయం నెమ్మదిగా పెరుగుతోంది. ఈ భయం ఒక్కరోజులో వచ్చినది కాదు, నెలలుగా, వారాలుగా మీ మనసులో పేరుకుపోయిన ఒత్తిడి ఫలితం.
ఎవరో ఒకరు మీ జీవితంపై అనవసరమైన అధికారం తీసుకోవాలని ప్రయత్నిస్తున్నట్టు మీకు లోపల అనిపిస్తున్నా మీరు దాన్ని స్పష్టంగా అంగీకరించలేకపోతున్నారు. నాకిలా అనిపించడం తప్పేమో, అతను లేదా ఆమె అంత చెడ్డవాళ్లు కాదేమో అని మీరే మీ మనసును మోసం చేసుకుంటున్నారు. కాని గ్రహస్థితి ప్రకారం చూస్తే ఇది కేవలం మీ ఊహ కాదు, ఇది నిజంగా జరుగుతున్న మానసిక నియంత్రణ. మీతో మాట్లాడేటప్పుడు ఎదుటివాడు ఒకలా, మీ వెనుక మరోలా ప్రవర్తిస్తున్నట్టు సంకేతాలు కనిపిస్తున్నాయి. మీరు చేసే ప్రతి పని, మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఎవరో గమనిస్తున్నట్టు అనిపించే పరిస్థితులు రావచ్చు. ఇది మేషరాశి వ్యక్తికి చాలా ప్రమాదకరమైన దశ. ఎందుకంటే సహజంగా మీరు స్వేచ్ఛను ప్రేమించేవారు. కానీ ఇప్పుడు అదే స్వేచ్ఛ మీ చేతుల్లో నుంచి జారిపోతున్నట్టు అనిపిస్తోంది. ఈ సమయంలో బ్లాక్మెయిల్ అనేది నేరుగా మాట్లాడంలో రావచ్చు, లేదా పూర్తిగా మౌనంగా సంకేతాల రూపంలో కొనసాగవచ్చు. నువ్వు ఇది చేస్తేనే అన్నీ సరిగ్గా ఉంటాయి, నన్ను ఎదిరించకు, నీకే నష్టం అన్నట్టుగా అర్థమయ్యే ప్రవర్తన కనిపిస్తుంది. కొంతమంది మేషరాశివారు ఈ ఒత్తిడిని భరించలేక నిద్రలేమి, కోపం, ఒంటరితనం లాంటి సమస్యలకు లోనవుతారు. ఎవరికీ చెప్పకుండా లోపలే అన్నీ మింగేస్తూ నవ్వుతో బయటకు కనిపించేందుకు ప్రయత్నిస్తారు. కాని జ్యోతిష్యం స్పష్టంగా చెబుతోంది, మీ మౌనమే ఎదుటివారికి బలమవుతోంది. మీరు ఎంత భయపడితే అంతగా ఎదుటివాడు మిమ్మల్ని కంట్రోల్ చెయ్యాలని చూస్తాడు. కొన్ని సందర్భాల్లో నీ జీవితం నాశనం చేస్తాను, నీ పేరు, నీ గౌరవం పోతుంది అన్న భావనను మీ మనసులో నాటే ప్రయత్నం జరుగుతుంది. ఇది ప్రాణభయంలా అనిపించినా వాస్తవానికి ఇది మానసిక ఉచ్చు మాత్రమే. ఈ సమయంలో మేషరాశివారు ఒక విషయం గట్టిగా గుర్తుంచుకోవాలి. ఎవరికీ మీ జీవితంపై సంపూర్ణ అధికారం లేదు. మీరు ఒక్కసారి ధైర్యంగా ఆలోచించడం మొదలుపెడితే ఈ బ్లాక్మెయిల్ చేసే వ్యక్తి ఎంత బలహీనుడో మీకే అర్థమవుతుంది. గ్రహాల సంకేతం ప్రకారం ఈ ఒత్తిడి ఎక్కువ రోజులు నిలబడదు. కానీ మీరు ఇప్పుడే జాగ్రత్త పడకపోతే ఇది మరింత పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రెండో కీ పాయింట్ మీకిచ్చే హెచ్చరిక ఏమిటంటే, భయాన్ని లోపల దాచుకోవద్దు, ఒంటరిగా యుద్ధం చేయవద్దు. నమ్మదగిన వ్యక్తితో మాట్లాడండి, మీ హద్దులు స్పష్టంగా పెట్టండి. మేషరాశివారికి ఉన్న అసలు శక్తి బయటే ఉంది, కానీ ఇప్పుడు దాన్ని మళ్లీ గుర్తు చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ దశ మీన్ను పరీక్షిస్తోంది, కానీ కూల్చడానికి కాదు, బలంగా తయారు చేయడానికి.
ఈ కాలంలో మేషరాశివారి జీవితంలో ఎదురయ్యే అత్యంత క్లిష్టమైన విషయం నేరుగా కనిపించే శత్రువు కాదు, నమ్మకం పేరుతో దగ్గరై మెల్లగా ద్రోహం చేసే వ్యక్తి. మీరు ఎన్నో సందర్భాల్లో ఇతను, ఈమె నాకు మేలు కోరేవాళ్లే అని గట్టిగా నమ్మిన వ్యక్తే మీ జీవితం గురించి అవసరానికి మించి తెలుసుకుని అదే సమాచారాన్ని తనకు అనుకూలంగా మలుచుకుంటున్నట్టు గ్రహాలు సూచిస్తున్నాయి. మేషరాశివారు సహజంగా స్పష్టంగా మాట్లాడే స్వభావం కలవారు. లోపల దాచుకునే అలవాటు తక్కువ. అదే స్వభావాన్ని ఆసరాగా చేసుకుని మీ కుటుంబ విషయాలు, ఆర్థిక సమస్యలు, సంబంధాల లోపాలు, భావోద్వేగ బలహీనతలు ఇవన్నీ ఒకరి దగ్గర సేకరించబడుతున్నట్టు సంకేతాలు కనిపిస్తున్నాయి.
మొదట్లో అది సానుభూతిలా అనిపిస్తుంది. నేనున్నాను, నీకు నేనే తోడు అన్న మాటలు వినిపిస్తాయి. కాని కాలం గడిచే కొద్దీ ఆ సానుభూతే ఒక ఒత్తిడిగా మారుతుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఇది చెయ్యకపోతే నీకు నష్టం, నేను చెప్పిందే వినాలి అన్న అప్రకటిత ఆదేశాలు మొదలవుతాయి. ఇది బహిరంగంగా బెదిరింపు కాకపోయినా లోపల మాత్రం మానసిక బంధనం ఏర్పడుతుంది. మేషరాశి వ్యక్తి ఈ దశలో తనలోనే తాను ప్రశ్నించుకోవడం మొదలుపెడతాడు. నాకు నిజంగానే తప్ప, నేను ఎక్కువగా అనుమానిస్తున్నానా అని. కాని జ్యోతిష్యం చెబుతోంది, ఇది అనుమానం కాదు, హెచ్చరిక. మీ చుట్టూ ఉన్న వ్యక్తి మీ మాటలను మీకు వ్యతిరేకంగా మలిచే ప్రయత్నం చేస్తున్నాడు. అవసరమైనప్పుడు చిన్న విషయాలను పెద్దవిగా చూపించడం, మీ తప్పులను మాత్రమే గుర్తుచేయడం, మీ విజయాలను తక్కువగా చూడడం, ఇవన్నీ మిమ్మల్ని లోపల నుంచి బలహీనపరిచే పద్ధతులు. ఈ దశలో మేషరాశివారు ఎక్కువగా అలసట, నిద్రలేమి, చిరాకు, ఒంటరితనం అనుభవించవచ్చు. బయటకు నవ్వుతూ ఉన్నా లోపల మాత్రం ఈ బంధం నుంచి ఎలా బయటపడాలి అనే ఆలోచన తిరుగుతూనే ఉంటుంది. నాలుగవ కీపాయింట్ మీకిచ్చే స్పష్టమైన సంకేతమేమిటంటే, ప్రతి దగ్గరితనం భద్రత కాదు. హద్దులు లేకుండా ఇచ్చే నమ్మకం ఒకరోజు భారంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఒక్కటే: మీ మాటలకు హద్దులు పెట్టడం, మీ వ్యక్తిగత విషయాలను పరిమితం చేయడం, ఎవరి సలహా అయినా పూర్తిగా అనుసరించే ముందు ఆలోచించడం. గ్రహాల ప్రభావం ఈ పరీక్షను మీ ముందు పెట్టింది మీను కూల్చడానికి కాదు, మీలో ఉన్న అసలైన బలాన్ని బయటకు తీసేందుకు. మీరు ఒక్కసారి ధైర్యంగా ఇంతవరకే అని చెప్పగలిగితే ఈ ద్రోహపు ఆట అక్కడితోనే ఆగిపోతుంది. మేషరాశివారి అగ్నితత్వం ఇప్పుడు మళ్లీ జ్వలించాల్సిన సమయం వచ్చింది. నిశ్శబ్దంగా భరించడం కాదు, స్పష్టతతో నిలబడడమే ఈ నాలుగవ సంకేతమిచ్చే అసలైన సందేశం. ఈ దశలో మేషరాశివారు ఎదుర్కొంటున్న అసలు సమస్య బయట కనిపించే గొడవ కాదు, లోపలే నెమ్మదిగా పెరుగుతున్న భయం. ఈ భయం ఒక్క సంఘటన వల్ల కాదు, రోజూ రోజూ మీ మనసులో నాటబడుతున్న చిన్న చిన్న మాటల వల్ల, సంకేతాల వల్ల, ప్రవర్తన వల్ల తయారవుతోంది. ఎవరో ఒకరు కావాలనే మీలో భయాన్ని పెంచుతున్నారు అన్నది గ్రహాల సంకేతం. నువ్వు ఎదిరిస్తే సమస్యలు వస్తాయి, నన్ను కోపపెట్టొద్దు, నీ గురించి నాకన్నీ తెలుసు అన్న భావనను మీ మనసులో బలంగా నాటే ప్రయత్నం జరుగుతోంది. ఇది నేరుగా ప్రాణహానిని సూచించకపోయినా మీకు అలా అనిపించే అంత మానసిక ఒత్తిడిని సృష్టిస్తోంది. మేషరాశివారు సహజంగా ధైర్యవంతులే. అయినా ఈ దశలో ఆ ధైర్యాన్ని మీరే అనుమానించుకునే స్థితికి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతోంది. మీరు ఏ పని చెయ్యాలన్నా ముందు భయపడేలా చేయడం, ప్రతి నిర్ణయానికి ముందు ఇది చేస్తే ఏమవుతుంది అని వెనుకడుగు వేయించేలా చేయడం, ఇదే ఈ ఐదో కీ పాయింట్లో కనిపించే ప్రధాన ప్రమాదం.
కొంతమంది మేషరాశివారు ఈ ఒత్తిడిని తట్టుకోలేక పూర్తిగా తమ స్వభావానికి విరుద్ధంగా మారే అవకాశముంది. మాట్లాడేవారు మౌనంగా మారవచ్చు, ఎదిరించేవారు తలవంచే పరిస్థితికి చేరవచ్చు. కానీ జ్యోతిష్యం ఒక విషయం చాలా స్పష్టంగా చెబుతోంది. ఈ భయం నిజం కంటే ఎక్కువగా ఊహపై ఆధారపడింది. ఎదుటివాడు మీ భయాన్నే తన ఆయుధంగా వాడుకుంటున్నాడు. మీరు భయపడుతున్నంతవరకు అతనికి శక్తి ఉంటుంది. మీరు ధైర్యంగా ఆలోచించడం మొదలుపెట్టిన క్షణం నుంచి అతని ఆట బలహీనపడుతుంది. ఈ సమయంలో మేషరాశివారు ఒంటరిగా ఆలోచించకుండా ఎవరో ఒక నమ్మదగిన వ్యక్తితో తమ పరిస్థితిని పంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే బయట చెప్పినప్పుడే ఈ భయం ఎంత చిన్నదో మీకే అర్థమవుతుంది. ఐదో కీ పాయింట్ మీకిచ్చే అసలు సందేశమేమిటంటే, మీను కూల్చే శక్తి ఎవరికీ లేదు, మీరు అనుమతిస్తే తప్ప. మీ మీద మీకు నమ్మకం తగ్గించడమే ఎదుటివారి అసలు లక్ష్యం. కాని గ్రహాల ప్రకారం ఈ కాలం మిమ్మల్ని పరీక్షించడానికి మాత్రమే వచ్చింది, శాశ్వతంగా బంధించడానికి కాదు. మీరు ఒక్కసారి మీలోని అగ్నితత్వాన్ని మళ్లీ గుర్తు చేసుకుని భయానికి పేరు పెట్టి ఎదుర్కొంటే పరిస్థితులు తక్షణమే మారడం మొదలవుతుంది. మేషరాశివారికి ఇది ఒక మలుపు దశ. ఇక్కడ మీరు భయానికి లొంగితే వెనక్కి వెళ్ళిపోతారు. ధైర్యంగా నిలబడితే జీవితమే కొత్త దిశలో తిరుగుతుంది. ఇదే ఈ ఐదో కీ పాయింట్ ఇచ్చే అత్యంత బలమైన హెచ్చరిక మరియు శక్తివంతమైన సందేశం.
ఈ కాలంలో మేషరాశివారి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తున్న ప్రధాన అంశం శారీరక బలహీనత కంటే మానసిక ఒత్తిడే ఎక్కువగా కనిపిస్తోంది. మీరు బయటకు ఎంత ఉత్సాహంగా, శక్తివంతంగా కనిపించినా లోపల మాత్రం ఆలోచనల భారం నెమ్మదిగా పేరుకుపోతోంది. ఈ ఒత్తిడి ఒక్కరోజులో వచ్చింది కాదు. నమ్మకం, బాధ్యతలు, భయం, అనుమానం ఇవన్నీ కలిసి మీ మనసును అలసిపోయేలా చేస్తున్నాయి. దీని ప్రభావం శరీరంపై కూడా కనిపించడం మొదలవుతుంది. నిద్ర సరిగా పడకపోవడం, తెల్లవారుజామునే లేచి మళ్లీ నిద్ర పట్టకపోవడం, తలనొప్పి, మెడ, భుజాల వద్ద బరువు అనిపించడం, కడుపు సంబంధిత అసౌకర్యాలు లాంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవన్నీ శరీర వ్యాధులు కంటే ముందు వచ్చే హెచ్చరికలు మాత్రమే. మేషరాశివారు సహజంగా పనిమీద పూర్తిగా దృష్టి పెట్టి తమ శరీరం చెప్పే చిన్న సంకేతాలను పట్టించుకోరు. కానీ ఈ దశలో శరీరం స్పష్టంగా చెబుతోంది, విశ్రాంతి అవసరం. కోపం త్వరగా రావడం, చిన్న విషయానికే చిరాకు పెరగడం, ఆహారంపై ఆసక్తి తగ్గడం లేదా ఒక్కసారిగా ఎక్కువగా తినాలనిపించడం ఇవన్నీ మానసిక అసమతుల్యతకు సంకేతాలు. కొంతమంది మేషరాశివారు నాకేమీ లేదు అని అనుకుంటూ ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేస్తారు. కానీ గ్రహస్థితి ప్రకారం చూస్తే ఇప్పుడు నిర్లక్ష్యం చేయడం తర్వాత పెద్ద సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. ముఖ్యంగా నీరు తక్కువగా తాగడం, నిద్రకు సరియైన సమయం ఇవ్వకపోవడం, రోజంతా ఒకే ఆలోచనలో మునిగిపోవడం వల్ల శరీరం మరింత అలసిపోతుంది.
ఈ సమయంలో మేషరాశివారు తమ దినచర్యలో చిన్న మార్పులు చేసుకోవడం చాలా అవసరం. ఉదయాన్నే కొద్ది నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవడం, లోతుగా శ్వాస తీసుకోవడం, మొబైల్కు కొంత దూరంగా ఉండడం, రాత్రి నిద్రకు ముందు మనసును ప్రశాంతంగా ఉంచే అలవాట్లు పెంచుకోవడం. ఇది మందుల కంటే ఎక్కువగా పనిచేస్తుంది. అలాగే కోపాన్ని లోపలే దాచుకోకుండా సురక్షితంగా బయటకు విడుదల చేయడం కూడా ఆరోగ్యానికి మంచిది. నడక, తేలికపాటి వ్యాయామం, ప్రార్థన లేదా ధ్యానం ఇవన్నీ మేషరాశివారికి ప్రత్యేకంగా ఉపయోగపడతాయి. జ్యోతిష్యం ఒక విషయం స్పష్టంగా చెబుతోంది. ఈ దశలో మీ శరీరం మీ శత్రువు కాదు, మీకు స్నేహితుడు. అది ఇచ్చే ప్రతి చిన్న సంకేతం ఒక హెచ్చరిక మాత్రమే. దాన్ని వినగలిగితే పెద్ద సమస్యలు రాకముందే మీరు తిరిగి బలంగా మారగలుగుతారు. మేషరాశివారి అసలు శక్తి శరీరం, మనసు రెండూ సమతుల్యంలో ఉన్నప్పుడే పూర్తిగా వెలుగులోకి వస్తుంది. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యాన్ని రెండో స్థానంలో పెట్టకుండా మీ జీవితంలోని ముఖ్యమైన అంశంగా చూసుకుంటే ముందున్న కష్టకాలాన్ని మీరు చాలా సులభంగా దాటిపోతారు. ఇదే ఈ ఆరోగ్య భాగమిచ్చే అసలు సందేశం. మీరు బలంగా ఉండాలి, అప్పుడు ఏ పరిస్థితి మిమ్మల్ని కూల్చలేదు.
ఈ దశలో మేషరాశివారి జీవితంలో అత్యంత కీలకంగా మారుతున్న అంశం మీ చుట్టూ ఉన్న ఏదో పీపుల్. అంటే మీతో రోజు మాట్లాడేవారు, పనిచేసేవారు, మీ బాధలు వింటున్నట్టు కనిపించేవారు. వీరిలో కొంతమంది నిజంగా మీకు మేలుకోరేవాళ్లైనా అందరూ అలా ఉండరు అన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బయటకు నవ్వుతూ మాట్లాడే వ్యక్తి లోపల మీపై అసూయ పెంచుకుంటూ ఉండవచ్చు. మీ విజయాన్ని ప్రశంసిస్తున్నట్టు కనిపించేవాడే మీ వెనుక మీ మాటలను వక్రీకరిస్తూ ఉండవచ్చు. మేషరాశివారు సహజంగా ఓపెన్గా ఉండటం వల్ల ఎవరు ఏ ఉద్దేశంతో దగ్గర పడుతున్నారు అన్నది గుర్తించడంలో ఆలస్యం జరుగుతుంది. ఈ కాలంలో అనవసర సలహాలు ఎక్కువగా వినిపిస్తాయి. అవి మీ మంచి కంటే మీ నిర్ణయాలను గందరగోళ పెట్టడానికే ఎక్కువగా ఉంటాయి. కొంతమంది మీ జీవితంపై అనవసరమైన ఆసక్తి చూపిస్తూ మీ వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. మొదట అది శ్రద్ధగా అనిపించినా క్రమంగా అది నియంత్రణలా మారుతుంది. మీరొక నిర్ణయం తీసుకుంటే దాన్ని ప్రశ్నించడం, మీరు సంతోషంగా ఉన్నప్పుడు చిన్న సందేహాలు నాటడం, మీరు బలహీనంగా ఉన్నప్పుడు నేనే నీకు తోడు అంటూ ఆధారపడేలా చేయడం, ఇవన్నీ ఈ పీపుల్ వాడే పద్ధతులు. మేషరాశివారు ఈ సమయంలో ఒక విషయం గట్టిగా గుర్తించుకోవాలి. ప్రతి దగ్గరితనం భద్రత కాదు. మీ సమయాన్ని, మీ శక్తిని, మీ మాటలను అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ విజయాల దగ్గర కనిపించేవాళ్లకంటే మీ కష్టకాలంలో నిశ్శబ్దంగా నిలిచిన వాళ్లే నిజమైనవారు. గ్రహాల సంకేతం ప్రకారం ఈ కాలంలో కొందరు పీపుల్ మీ జీవితంలోంచి సహజంగానే దూరమవుతారు. అది నష్టంగా అనిపించినా వాస్తవానికి అది రక్షణ. అలాగే ఒకటి రెండు నిజమైన వ్యక్తులు మాత్రం మరింత దగ్గరవుతారు. వారి మాటలు తక్కువగా ఉండినా వారి ఉద్దేశం స్పష్టంగా ఉంటుంది.
ఈ భాగం మీకిచ్చే అసలు హెచ్చరిక ఏమిటంటే, అందరి మాటలు వినండి, కాని అందరి మాటలకు లోబడకండి. మీలోని అగ్నితత్వం మిమ్మల్ని ముందుకు నడిపించడానికి ఉంది. ఇతరుల అభిప్రాయాల బరువుతో దాన్ని మసకబారనివ్వకండి. మీరు మీ హద్దులను స్పష్టంగా పెట్టుకున్న క్షణం నుంచి ఈ ఏదో పీపుల్లో ఎవరు మీవాళ్లు, ఎవరు కాదో మీకే స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఇదే ఈ దశలో మేషరాశివారు నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం.
దశలో మేషరాశివారు ఒక విచిత్రమైన అయోమయంలో ఉన్నట్టు గ్రహాలు సూచిస్తున్నాయి. ఏదో తప్పు జరుగుతున్నట్టు లోపల అనిపిస్తోంది. కాని అది ఏంటి, ఎవరి వల్ల, ఎందుకు జరుగుతోంది అన్నది పూర్తిగా అర్థం కావడం లేదు. ఇదే ఈ ఏమిటో దశ యొక్క అసలు లక్షణం. మీరు తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఉన్నాయా కాదా అన్న సందేహం, నిన్నవరకు నమ్మిన వ్యక్తిపై ఈరోజు అనుమానం, నిన్నవరకు సంతోషమిచ్చిన పని ఈరోజు భారంగా అనిపించడం, ఇవన్నీ కలిసి మీ మనసును గందరగోళంలో పడేస్తున్నాయి. మేషరాశివారు సహజంగా స్పష్టతను ఇష్టపడతారు. కానీ ఇప్పుడు అదే స్పష్టత మీ జీవితంలో లేకపోవడం వల్ల మీరు లోపలే అలసిపోతున్నారు. ఎవరో ఒకరు మీ చుట్టూ ఉన్న పరిస్థితులను కావాలనే అస్పష్టంగా ఉంచుతున్నట్టు సంకేతాలు కనిపిస్తున్నాయి. నేరుగా ఎదిరించరు, నేరుగా మాట్లాడరు, కానీ మీ మనసులో ప్రశ్నలు పెరిగేలా చేస్తారు. ఇది మేషరాశి వ్యక్తికి చాలా ప్రమాదకరమైన స్థితి. ఎందుకంటే స్పష్టమైన శత్రువుతో పోరాడడం సులువు, కానీ కనిపించని అయోమయంతో పోరాడడం కష్టం. ఈ సమయంలో మీరు గతాన్ని ఎక్కువగా తలచుకోవచ్చు. నేను అప్పుడు ఇలా చెయ్యకపోయుంటే అనే ఆలోచనలలో మునిగిపోవచ్చు. కాని జ్యోతిష్యం చెబుతోంది, ఇది పశ్చాత్తాపానికి వచ్చిన కాలం కాదు, గుర్తింపు పొందడానికి వచ్చిన కాలం. మీలోని అంతర్గత స్వరం ఇప్పుడు చాలా బలంగా మాట్లాడుతోంది. కానీ మీరు దాన్ని వినకుండా బయటవారి మాటలకు ఎక్కువ విలువ ఇస్తున్నారు. ఇదే ఈ దశలోని అసలు పొరపాటు. ఏమిటో అని అనిపిస్తున్న ప్రతీ భావన ఒక సంకేతమే. మీ మనసు మీకు ఏదో చెబుతోంది, కానీ భయం లేదా అలవాటు వల్ల మీరు దాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఈ కీ పాయింట్ మీకిచ్చే స్పష్టమైన సందేశమేమిటంటే, ఈ అయోమయాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. వెంటనే పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే పూర్తిగా మౌనంగా కూడా ఉండకండి. కొద్దిసేపు ఆగి మీలోనే ప్రశ్నించుకోండి. ఇది నిజంగా నా దారి కాదా? ఈ బంధం, ఈ పని, ఈ పరిస్థితి నాకు శాంతి ఇస్తుందా? ఈ ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్పగలిగితే ఈ ఏమిటో అనే మబ్బు నెమ్మదిగా తొలగిపోతుంది. గ్రహాల ప్రభావం ప్రకారం ఈ అయోమయం శాశ్వతం కాదు. ఇది మార్పుకు ముందు వచ్చే సంకేతం మాత్రమే. మేషరాశివారు ఈ దశను సరిగ్గా అర్థం చేసుకుంటే ముందున్న మార్గం చాలా స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఇదే ఈ ఏమిటో కీ పాయింట్ ఇచ్చే అసలు అర్థం. అయోమయం మీ శత్రువు కాదు,
అది మీకు దారి చూపించే సంకేతం.
దశలో మేషరాశివారి జీవితంలో చాలా కాలంగా దాగి ఉన్న నిజాలు ఒక్కొక్కటిగా బయటపడే సూచనలు గ్రహాలు ఇస్తున్నాయి. ఇప్పటివరకు మీకు అర్థం కాకుండా ఉన్న విషయాలు, ఎవరిమీద అనుమానం పెట్టాలో తెలియని పరిస్థితులు, నేను తప్పు చేస్తున్నానా అనే సందేహాలు, ఇవన్నీ ఇప్పుడు స్పష్టత దిశగా కదలడం మొదలవుతాయి. తొమ్మిదవ కీపాయింట్ సూచించేది ఒక కీలక మలుపు. మీపై ఒత్తిడి తీసుకువచ్చిన వ్యక్తి మాటల్లోనే తడబాటు కనిపిస్తుంది. వారి ప్రవర్తనలో అస్థిరత బయటపడుతుంది. ఇప్పటివరకు మీ మౌనాన్ని, మీ మంచితనాన్ని తమకు అనుకూలంగా వాడుకున్నవారు ఇప్పుడు అదే మౌనం వల్ల మీరు గమనిస్తున్నారన్న విషయం వారికి అర్థమవుతుంది. మేషరాశివారు ఈ దశలో ఒక విచిత్రమైన ప్రశాంతతను అనుభవించవచ్చు. బయట పరిస్థితులు పూర్తిగా మారకపోయినా లోపల మాత్రం ఇక నాకు భయం లేదు అనే భావన మొదలవుతుంది. ఇదే మీ అసలు శక్తి తిరిగి వస్తున్న సంకేతం. మీరు ఒక్కసారి నిజాన్ని స్పష్టంగా చూడడం మొదలుపెడితే బ్లఫ్ఫులు పనిచేయవు, బెదిరింపులు ప్రభావం చూపవు. ఈ సమయంలో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలే పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఎవరితో ఎంత దూరముండాలి, ఎవరికి ఎంతవరకు చెప్పాలి, ఎక్కడ ఇంతవరకే అని హద్దు పెట్టాలి అన్నది మీకు సహజంగానే అర్థమవుతుంది. తొమ్మిదవ కీపాయింట్ మరో ముఖ్యమైన సందేశం ఇస్తోంది. మీరు ఒంటరిగా లేరు. సరైన సమయంలో సరైన సహాయం, సరైన మాట, సరైన సూచన మీ దగ్గరకు వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహాల సమయబద్ధత. మేషరాశివారు ఈ దశలో ప్రతీకారం గురించి కాకుండా విముక్తి గురించి ఆలోచిస్తేనే గెలుస్తారు. ఎందుకంటే మీ గెలుపు ఎదుటివాడి ఓటమిలో కాదు, మీ శాంతిలో ఉంది. గతంలో మిమ్మల్ని కట్టిపడేసిన భయాలు ఇప్పుడు బలహీనపడతాయి. మీరు నేరుగా నిలబడి స్పష్టంగా మాట్లాడే ధైర్యం మళ్లీ మీలో కనిపిస్తుంది. ఇదే ఈ తొమ్మిదవ కీ పాయింట్ ఇచ్చే అసలు హెచ్చరిక మరియు ఆశ. నిజం ఆలస్యమవుతుంది కానీ మిస్ అవ్వదు. మీరు మీ విలువను గుర్తించుకున్న క్షణం నుంచి పరిస్థితులు మీకు అనుకూలంగా తిరగడం మొదలవుతుంది.
మేషరాశివారి జీవితంలో ఒక ముగింపును కాదు, నిజానికి ఒక కొత్త ఆరంభాన్ని సూచిస్తోంది. ఇప్పటివరకు మీరు భరించిన భయం, అయోమయం, ఒత్తిడి, నమ్మకద్రోహం ఇవన్నీ ఎందుకెదురయ్యాయో ఇప్పుడు మీకే అర్థం కావడం మొదలవుతుంది. ఈ అనుభవాలు మిమ్మల్ని కూల్చడానికి రాలేదు, మీలో ఉన్న అసలైన శక్తిని గుర్తుచేయడానికి వచ్చాయి అన్న సత్యం స్పష్టంగా తెలుస్తుంది. మేషరాశివారు సహజంగా అగ్నితత్వం కలవారు. కాని కొన్ని పరిస్థితుల్లో అదే అగ్ని మసకబారినట్టు అనిపించింది. ఇప్పుడు మాత్రం ఆ అగ్ని మళ్లీ జ్వలిస్తోంది. మీపై ఆధిపత్యం చలాయించినట్టు అనిపించిన పరిస్థితులు, మీ మాటలను నియంత్రించినట్టు అనిపించిన వ్యక్తులు, వారందరి ప్రభావం నెమ్మదిగా తగ్గిపోతుంది. ఎందుకంటే మీరు ఇక భయంతో కాదు, స్పష్టతతో ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ దశలో మేషరాశివారు ఒక ముఖ్యమైన నిర్ణయానికి వస్తారు. ఇకపై ఎవరికోసం తమ విలువను తగ్గించుకోకూడదు, ఎవరి మాటల కోసం తమ శాంతిని త్యాగం చెయ్యకూడదు. ఇది తిరుగుబాటు కాదు, ఇది ఆత్మగౌరవం. మీరు మీ హద్దులను స్పష్టంగా పెట్టుకున్న క్షణం నుంచి జీవితంలో అనవసరమైన వాళ్లు సహజంగానే దూరమవుతారు, అవసరమైన వాళ్లు మాత్రమే మిగులుతారు.
ఈ మార్పు మొదట ఒంటరితనంలా అనిపించినా అది నిజమైన శాంతికి మార్గమవుతుంది. గ్రహాల సంకేతం ప్రకారం ఈ దశ తర్వాత మేషరాశివారి నిర్ణయాలు మరింత దృఢంగా మారతాయి. మీ మాటకు మీరే విలువ ఇస్తారు. మీ సమయాన్ని జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. మీ జీవితంలోకి ఎవరిని అనుమతించాలో స్పష్టంగా తెలుసుకుంటారు. ఇదే మీ అసలు గెలుపు. ఎందుకంటే మీరు ఇకపై బాధ నుంచి పారిపోవడం కాదు, బాధను దాటుకుని ముందుకు నడవడం నేర్చుకున్నారు. పదో కీ పాయింట్ ఇచ్చే చివరి సందేశం చాలా స్పష్టం. మీరు బలహీనులు కాదు, మీరు కొంతకాలం అలసిపోయారు అంతే. ఇప్పుడా అలసట తొలగిపోతోంది. ముందున్న కాలం మేషరాశివారికి స్పష్టత, స్వేచ్ఛ, ఆత్మవిశ్వాసం తీసుకొస్తుంది. గతం ఒక పాఠం మాత్రమే, శిక్ష కాదు. మీరు ఆ పాఠం నేర్చుకున్న క్షణం నుంచి జీవితం మీకు కొత్త అవకాశాల తలుపులు తెరుస్తుంది. ఇదే ఈ పదో కీ పాయింట్. ముగింపులా కనిపించే దశలోనే మీ అసలు విజయం మొదలవుతోంది.
ఇంతవరకు చెప్పిన ప్రతి మాట, ప్రతి సంకేతం మేషరాశివారి జీవితంలో యాదృచ్ఛికంగా జరగలేదు. మీరు ఎదుర్కొన్న బాధ, మోసం, భయం, అయోమయం అన్నీ ఒక కారణంతోనే వచ్చాయి. మీలో ఉన్న నిజమైన బలాన్ని మీరు మీరే గుర్తించాలనే ఉద్దేశ్యంతోనే ఈ పరిస్థితులు మీ జీవితంలో ప్రవేశించాయి. కొన్నిసార్లు జీవితం మాటలతో కాదు, అనుభవాలతోనే మనకు బోధిస్తుంది. మీరు నమ్మిన వాళ్లే దూరమయ్యారు. మీరు ఆశించిన చోటే గాయం జరిగింది. మీరు మౌనంగా ఉన్నప్పుడే ఎక్కువ పరీక్ష ఎదురైంది. కాని అదే మౌనం మీను లోపల నుంచి బలంగా తయారుచేసింది. ఇప్పుడు మేషరాశివారు ఒక విషయాన్ని స్పష్టంగా తెలుసుకున్నారు. ప్రతి బంధం అవసరం కాదు. ప్రతి మాటకు స్పందించాల్సిన అవసరం లేదు. ప్రతి పోరాటం చెయ్యాల్సిన యుద్ధం కాదు. నిజమైన విజయం శబ్దంలో కాదు, స్థిరత్వంలో ఉంది. మీరు ఇకపై ఎవరికైనా నిరూపించాల్సిన అవసరం లేదు. మీ జీవితం మీకర్థమైతే చాలు. ఈ దశ తర్వాత మేషరాశి వారి నడక నెమ్మదిగా అయినా దృఢంగా ఉంటుంది. మీ హద్దులు మీకు స్పష్టంగా తెలుసు. మీ విలువను మీరు తగ్గించుకోరు. మీ శాంతిని ఎవరి చేతుల్లోనూ పెట్టరు. ఇదే నిజమైన మార్పు. ఈ కథ ఇక్కడితో ముగియడం కాదు. ఇది ఇక్కడితో ఒక కొత్త అధ్యాయం మొదలవుతున్న సంకేతం మాత్రమే. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం ఇప్పుడు మీ అనుభవంగా మారింది. ఆ అనుభవమే రేపు మీకు దారి చూపే వెలుగుగా మారుతుంది. మేషరాశివారు గుర్తుంచుకోవాల్సిన చివరి మాట ఒక్కటే. మీరు పడిపోయినందుకు కాదు, లేచిన విధానానికి మీరు గుర్తింపు పొందుతారు. మీ ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. కానీ ఇకపై మీరు భయంతో కాదు, స్పష్టతతో ముందుకు సాగుతారు.